ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. మళ్ళీ ఆ సేవలు అంటే చాలా సులభంగా దర్శనము. T T D accept V I P break దర్శనము. ఇక వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుమల వెళ్లేందుకు రెడీ అవుతున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. తిరుమల వెళ్ళే శ్రీవారి భక్తుల విషయంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. మళ్ళీ ఆ సేవలను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిపింది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు, వారాంతపు సెలవులు కావడంతో గత నాలుగు రోజుల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. స్వామివారి దర్శించుకునేందుకు కిలోమీటర్ల మేర బారులు తీరుతున్నారు. అయితే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో రద్దీ ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు సమయం తగ్గనుంది. అదేంటి అంటే విఐపి బ్రేక్ దర్శనం. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మార్చిలో విఐపి బ్రేక్ దర్శన టికెట్లను టీటీడీ రద్దు చేసింది. అయితే రాష్ట్రంలో ఎన్నికలు ముడి ముగియడంతో విఐపి బ్రేక్ దర్శన టికెట్ల జారీకి అనుమతించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని టీటీడీ కోరింది. అయితే ఈ నిర్ణయానికి ఎన్నికల సంఘం సానుకూలంగా స్పందించి దీంతో సోమవారం ఇరవైవ తేదీ నుంచి విఐపి బ్రేక్ దర్శన టికెట్ల సిఫారసును లేఖలను అనుమతిస్తున్నారు. టీటీడీ బోర్డు సభ్యులకు గతంలో తరహాలోనే రోజుకు పది విఐపి బ్రేక్ దర్శనాలు ఇస్తారనమాట. అంటే మూడు వందల ఎస్ ఎస్ఈడి టికెట్ల జారీ చేస్తున్నారు. అలాగే ఎంపీలకు ప పన్నెండు, ఎమ్మెల్యేలకు ఆరు చొప్పున విఐపి బ్రేక్ టికెట్లను సిఫారసు లేఖలను జారీ చేస్తున్నారు. ఈ సిఫారసు లేఖలతో స్వామివారి దర్శనానికి తక్కువ సమయం పట్టనుంది. ఇక తిరుమల వెంకటేశ్వర స్వామి ఆస్తి ఎంతో మీకు తెలుసా? మే ఇరవై రెండున శ్రీ నరసింహస్వామి జయంతి లే ఇకపోతే మే ఇరవై రెండవ తేదీ తిరుమలలో శ్రీ నరసింహ జయంతి జరగనుంది. శ్రీవారి ఆలయంలో ఏటా వైశాఖ మాసం స్వాతి నక్షత్రంలో నృసింహ జయంతిని నిర్వహిస్తారు. ఈ వేడుకలలో శ్రీ యోగా నరసింహస్వామి వారి మూలమూర్తికి ప్రత్యేక అభిషేకము చేస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా తిరుమలలోని వసంత మండపం మండపంలో మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు శ్రీ నరసింహస్వామి వారి పూజ నిర్వహిస్తారు. శ్రీవారి ఆలయ మొదటి ప్రాకారంలో గర్భాలయానికి ఈశాన్యం వైపున ఉన్న మండపంలో పడమర దిశలో శ్రీ యోగా నరసింహస్వామి వారి ఉప ఆలయం ఉంది. శాస్త్ర ప్రకారము శ్రీ యోగా నరసింహస్వామి వారి విగ్రహాన్ని రూపొందించారు. స్వామివారి ఇక్కడ యోగ ముద్రలో కనిపిస్తారు.
ఇక మాతృమూర్తి తరిగొండ వెంగమాంబ జయంతి ఉత్సవాలు మే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలో తిరుపతి తరిగొండ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ రెండు వందల తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహించనున్నారు. ఈ తేదీల్లో తిరుపతి అన్నమాచార్య కళామందిర్లో ఉదయం పది పది గంటలకు సాహితీ సదస్సు నిర్వహించనున్నారు. అలాగే సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు భక్తి సంగీతం వంటివి వివిధ కార్యక్రమాలు జరగనున్నాయన్నమాట. శ్రీశైలం గురించి ఇప్పుడే తెలిసిన విషయం ఏంటి అంటే మే పదిహేను అంటే శ్రీశైలం దేవస్థానం భక్తుల సౌకర్యార్థం నిర్వహిస్తున్న శాశ్వత అన్నదాన పథకానికి బుధవారం హైదరాబాదుకు చెందిన కె జితిన్ జయస్వామి దంపతులు ఒకటి పది ఒక లక్ష ఐదు వేల యాభై ఎనిమిది విరాళంగా అందజేశారు. దాత ఈ విరాళాన్ని దేవస్థానం పర్యవేక్షకుడు జి రవికి అందజేశారు. దేవస్థానం అధికారులు దాతకు స్వామివారి శేషవస్త్రం, ప్రసాదాలు, స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని అందజేసి సత్కరించారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విషయము. అలాగే శ్రీశైలంలోని నిత్యాన్నదానానికి విరాళం ఇచ్చిన విషయం కూడా మనం తెలుసుకున్నాము. ఇక ఇంకొక విషయం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు తిరుపతికి వెళ్ళనున్నారు. తన మనవడి తలనీలాలు సమర్పించేందుకు సీఎం కుటుంబంతో కలిసి తిరుపతి వెళ్ళనున్నారు. రాత్రి తిరుపతిలోనే బస చేసి రేపు ఉదయం తిరిగి హైదరాబాద్ రానున్నారు. అయితే నేడు సీఎం రేవంత్ హైదరాబాద్ బషీర్బాగ్లో పరిశ్రమల భవనకు భవన్కు వెళ్ళనున్నారు. పరిశ్రమలపై రివ్యూలో భాగంగా నేతలతో చర్చిస్తారు. ఈ మీటింగ్ అనంతరం సీఎం రేవంత్ తిరుమ తిరుపతి బయలుదేరి వెళ్తారు. ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ, సర్వదర్శనానికి కొంచెం టైం పడుతుంది. అంటే తగ్గిన టైం తగ్గిన సమయము అని చెప్పొచ్చు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వెంకటేశ్వరుడి దివ్య సన్నిధి తిరుమల క్షేత్రంలో భక్తుల రద్దీ కాస్త తగ్గింది అని చెప్పొచ్చు. అయితే శ్రీవారిని దర్శనానికి ప్రజలు ఎక్కువ సంఖ్యలో ద జనం తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్లు లేని భక్తులకు దర్శనానికి దాదాపు పదహారు గంటల సమయం పడుతోంది. ఆదివారం సెలవు దినం కావడంతో తిరుమల క్షేత్రాన్ని భక్తుల రద్దీ పెరిగింది. మరోవైపు పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి భక్తులు శ్రీవారిని దర్శించి దర్శించుకునేందుకు పోటెత్తారు. ఇక మూడు వందల ప్రత్యేక దర్శనానికి సుమారు ఐదు గంటల సమయం పడుతుంది. సోమవారం కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. సర్వదర్శనానికి కంపార్ట్మెంట్లు నిండి కృష్ణతేజ అతిథి గృహం వరకు భక్తులు వేచి చూస్తున్నారు. ఆదివారం స్వామివారిని ఎనభై ఆరు వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. అందులో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది భక్తులు తమ తలనీలాలను సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల ఎనభై ఏడు లక్షలు అని వెల్లడించారన్నమాట. ఇక తిరుపతి గంగమ్మ జాతరలో తుది ఘట్టం, అదే వేల సంఖ్యలో తరలి వస్తున్న భక్తులు. తిరుపతి గ్రామదేవత అయిన తాతయ్య గుంట గంగమ్మ జాతర ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయి. జాతరలో ఐదవ రోజు మాతాంగి వేషంలో అమ్మవారికి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అనంత వీధి నుంచి గంగమ్మ గుడి వరకు శోభాయాత్ర జరిగింది. అందులో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డితో పాటు Tirupati mayor Sirisha, deputy mayor, Tirupati Y C P M L A M L A భా అభ్యర్థి భూమన అభినయ్ పాల్గొన్నారు. వివిధ రూపాలు, వేషధారణ, కళారూపాల ప్రదర్శనలతో తిరుపతి పురవీధుల్లో శోభాయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. తిరుపతి గ్రామదేవత అయిన తాతయ్య గుంట గంగమ్మ జాతర ఉత్సవాలు ఈ ఐదవ రోజుతోని చాలా అంగరంగ వైభవంగా జరిగిందని మనం చెప్పుకుంటున్నాము. అందులో T T D chairman Bhumana Karunakar, Y C P M L A అభ్యర్థి భూమన వివిధ రూపాలు, వేషధారణలు అంగరంగ వైభవంగా సాగింది. తిరుపతి తొలి గడప అయిన అనంత వీధి నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర పట్నూలు వీధి, రామచంద్ర పుష్కరిణి, Prakasam road, Krishnapuram police station, Gandhi రోడ్ల బండ్ల వీధి ప్రాంతాల మీదుగా గంగమ్మ ఆలయానికి చేరుకుంది. ఇక ఆ భక్తులు తమ భక్తి విశ్వాసాలు చాటుకొని జాతర ఉత్సవాల్లో భాగంగా ఆధ్యాత్మిక చైతన్య యాత్రను పురస్కరించుకొని చాలా ఘనంగా చేశారని చెప్పొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్.